మేడ్చల్ జిల్లా రాచకొండ కమిషనరేట్ ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి అవుటర్ రింగ్ రోడ్డుపై మనీ హంట్ ఛాలెంజ్ పేరుతో డబ్బులు వెదజల్లుతూ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్న భానుచందర్ అనే యూట్యూబర్ను ఘట్కేసర్ పోలీసులు అరెస్టు చేశారు.
గైస్, ఇప్పుడైతే మనము హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో మీకోసం మనీ హంటింగ్ ఛాలెంజ్. నేనైతే ఇందులో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు అయితే మనీ హంటింగ్ చేస్తున్నా. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఓఆర్ఆర్ మనకి ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర ఉంది. మీకోసమే అక్కడ ఇరవై వేలు అయితే చేసిన. ఆల్ the best. ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి. Bye bye.
ఆ, ఇతను ఏంటంటే సోషల్ మీడియాలో మన ఇన్స్టాగ్రామ్ లో ఒకటి మనీ హంట్ అని చెప్పేసి ఒకటి ఆ, వీడియో పోస్ట్ చేసిండు. ఇది జరిగింది ఈ నెల పన్నెండు పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో మన ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ మన ఎంఎంపేట దగ్గర ఉన్న ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర ఒక we- video చేసి మనీ హంట్ పేరు మీద ఆ, డబ్బు చూపిస్తూ వీడియోలో అందరికి మనం ఫాలో ఫాలో అయ్యే ఇన్స్టాగ్రామ్ లో ఉన్న ఫాలోవర్స్ కు అప్పీల్ చేశాడు. నేను ఇక్కడ డబ్బు పెట్టేస్తున్నా అని చెప్పేసి ఒక ట్వంటీ థౌజండ్ మనీ బండల్లో అక్కడ చెట్ల పొదల్లో పడేసేసి వెళ్ళేసి మీరు వచ్చేసి ఎవరైనా తీసుకోవచ్చు దీన్ని అని చెప్పేసి ఫాలోవర్స్ అప్పీల్ చేశాడు. ఆ, ఆ వీడియో వెంటనే అది వైరల్ అయింది. మన ఇన్స్టాగ్రామ్ లో, తర్వాత యూట్యూబ్ లో కూడా వైరల్ అయింది. దీన్ని బేస్ చేసుకొని మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, ఎందుకంటే ఇది పబ్లిక్ న్యూసెన్స్ మరియు తర్వాత ఏంటంటే పబ్లిక్ లైఫ్ ఎండేంజర్, ఇది డేంజర్ అన్నమాట. ఇలాంటి అప్పీల్ చేయడం ద్వారా ఏమవుతుందంటే యూత్ కానీ పబ్లిక్ ఎవరు ఇన్నోసెంట్ పబ్లిక్ కూడా ఏం చేస్తారంటే అక్కడ వచ్చేసేసి అందరు గ్యాదర్ అయిపోయేసి అక్కడ హైవే కాబట్టి ఓవరాల్ అవుటర్ రింగ్ రోడ్ కాబట్టి యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. పబ్లిక్ న్యూసెన్స్ ప్లస్ మన వాళ్ళ లైఫ్ కూడా డేంజర్ ఉంటుంది. అక్కడ వెహికల్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంటాయి కాబట్టి ఈ విషయంలో మనం కంప్లైంట్ మన ఓఆర్ఆర్ అథారిటీస్ నుంచి మనం కంప్లైంట్ తీసుకొని కేసు చేయడం జరిగింది. అందులో చీటింగ్ ఉంది, పబ్లిక్ న్యూసెన్స్, వివిధ రకాలైన మనము యాక్ట్ పెట్టడం జరిగింది. Endangering life of personnel, safety and others. తర్వాత యూజింగ్ ఈ కరెన్సీ నోట్స్ కూడా దానికి సంబంధించి కూడా ఒక సెక్షన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే యాక్ట్ కూడా ఉంది ఇందులో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ క్రింద, అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో. కాబట్టి ఇవన్నీ వీటన్నిటి యాక్షన్ కేసు రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకోవడం జరిగింది.